రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగ బలిజ సంఘం సంగారెడ్డి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో దసరా పండుగ ఆత్మీయ ఆలింగన సమ్మేళనం ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమం పోతిరెడ్డిపల్లి చౌరస్తా విద్యానగర్ కాలనీలోని కమ్యూనిటీ హాల్లో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర అధ్యక్షులు మరియు టీపీసీసీ ఉపాధ్యక్షులు మాజీ స్కోర్ చైర్మన్ సంగమేశ్వర్, ప్రముఖ న్యాయవాది శివశ్రీ వీరారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సంగమేశ్వర్ ఇలాంటి కార్యక్రమాలు సంఘం తరపున చేపట్టడం చాలా సంతోషదాయకమని పేర్కొన్నారు. సంఘం అంటే అందరూ కలిసిమెలిసి ఇలాంటి సమావేశాలు మరిన్ని జరుపుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కమిటీ నాయకులు శివకుమార్, దినేష్ పాటిల్, అనిల్, ప్రవీణ్, రాజ్కుమార్, శివచరణ్ మరియు సంగారెడ్డి జిల్లా కమిటీ గౌరవ అధ్యక్షులు ధనంజయ, అధ్యక్షులు పృథ్వీరాజ్, ప్రధాన కార్యదర్శి పట్లోళ్ల మల్లికార్జున్ పాటిల్, కోశాధికారి గోవు రాజు, ఉప కోశాధికారి శివకుమార్, ఉపాధ్యక్షులు రాజేశ్వర్ స్వామి, సంగిశెట్టి భరతప్ప, ముఖ్య సలహాదారులు శివకుమార్, సంగమేశ్వర్, సలహాదారులు పట్లోళ్ల చంద్రశేఖర్, శివశంకర్, కప్పాటి శ్రీనివాస్, కార్యదర్శులు చంద్రశేఖర్, శివకుమార్, జగదీశ్వర్, గౌలేశ్వర్, ప్రభు లింగం, ప్రభు సంగమేశ్వర్, ఈశ్వరప్ప, మహిళా కమిటీ ప్రధాన కార్యదర్శి వినీత, ఉపాధ్యక్షురాలు వీరమణి, నిర్మల, అనిత, శ్రీదేవి, రాణి, మాజీ కౌన్సిలర్ రామప్ప, వీరశైవ సమాజం అధ్యక్షులు ఇప్పపల్లి నరసింహులు, ప్రధాన కార్యదర్శి కొంక రాజేశ్వర్, కోశాధికారి సంతోష్ పాటేల్, యువజన అధ్యక్షులు బుక్కనగారి మల్లికార్జున్, ప్రధాన కార్యదర్శి నవీన్, మహిళా సంఘం అధ్యక్షులు అరుణ, మాజీ అధ్యక్షులు మధు శేఖర్ తదితరులు పాల్గొన్నారు. వక్తలు మాట్లాడిన అనంతరం నీట్ ప్రవేశ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించి గవర్నమెంట్ కోటాలో ఎంబీబీఎస్ సీటు సంపాదించిన విద్యార్థిని విద్యార్థులకు సన్మానం చేశారు. తర్వాత వచ్చిన అతిథులందరూ ఆత్మీయ ఆలింగనం చేసుకుని ఆశీర్వదించగా
మనం తీద్దాం రాజు, మన గ్రూప్ ఇలా అయినా తీద్దాం మనం.
తెర వెనక నడిపించిన అందరూ నిలబడి జర. శేఖర్ సాబు, మల్లికార్జును, శివకుమార్, ఎంఆర్.
నేను ఒక్క నిమిషం.
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః.
అందరూ రండి. ఓం శ్రీ గురు బసవలింగాయ నమః.
ఓం
ఓం శ్రీ నమః.
శ్రీ గురు బసవ లింగాయ నమః.
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. ఓం శ్రీ గురు బసవలింగాయ నమః.
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః.
మనకు ఫ్రీ ట్రీట్మెంట్ కావాలని గురు బసవ లింగాయ నమః.
ఓం శ్రీ గురు
ఓం శ్రీ గురు
శ్రీ గురు బసవలింగాయ నమః.
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః.
ఓం శ్రీ గురు
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః.
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః.
లింగాయ నమః.
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః.
చివరిగా లాస్ట్ చెప్తున్నా, గట్టిగా రండి. ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. ఓం శ్రీ గురు బసవలింగాయ నమః.
గురు బసవలింగాయ నమః. శ్రీ గురు బసవలింగాయ నమః.
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః.
ఓం శ్రీ గురు బసవలింగాయ
విశ్వగురు మహాత్మా బసవ. వేదిక పైన ఈ నలుగురు డాక్టర్లకు ఇక్కడ వచ్చినటువంటి అన్నలు, తమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు ప్రతి ఒక్కరు కూడా వీళ్ళ మహిళలే చప్పట్లు కొట్టలేరు, గట్టిగా చప్పట్లు అందరూ కొట్టాలి. శిష్యులు ఇద్దరు ఉన్నారు కాబట్టి ఒకసారి గురువులకు పాదాభివందనాలు చేస్తూ మరొకసారి గట్టిగా చప్పట్లతో ప్లీజ్. చెల్మడ మహాదేవ్, మన బాబు పేరు ఏం పేరు?
రండి. సంతోష్ రామప్ప, రా మధు, రండి.
ఓటింగ్ అని చెప్పేసేసి మన పృథ్వీరాజ్ గారు ఒక ప్రపోజల్ ఇచ్చినారు. అయితే అది ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం ఉన్న సంఘంలో ఉన్న నలుగురు ఐదుగురు.
బనేంగే, ఏక్ బనేంగే, ఏక్ బనేంగే. జై బసవ, జై బసవ, జై బసవ, జై శివ. ధన్యవాదాలు. మరొక
ఇప్పుడు ఇది సమయం కాదు కాబట్టి మన అది కూడా మనదే, ఇది కూడా మనదే, రెండింటి కష్టపడి చేద్దాం. ఇంకెక్కడైనా కట్టుకుంటే కూడా ఎంపీ ఫండ్స్ నుంచి ఇద్దాం, ఎందుకంటే ఆయన ఇద్దామని చెప్పిండు ఎవరు, సురేష్ శెట్టి గారు. మనం అడగకపోతే ఎవరు ఇయ్యరు. నీకు తక్కువ పడితే ఈ ఎంపీ రాదు. ఏం మధు, డబ్బులు ఏం చేస్తావు నువ్వు? చెయ్యి, అందరం చేద్దాం మనం. ఎందుకంటే ఇంతమందిలో మాట్లాడుతున్నాం, దీన్ని కంప్లీట్ చేయాలా అట్లీస్ట్.
ఆదర్శులు. ఎందుకు అనంటే సమాజానికి మీరు మాకు దారి చూపిస్తే మా ఎన్నుకున్న సపోర్టింగ్ కు మేము ముందు నడిపిస్తామనే ఉద్దేశంతోనే మీరు మాకు దారి చూపిస్తారు కాబట్టి అని చెప్పేసి మిమ్మల్ని పిలవడం జరిగింది. కాబట్టి మొన్న ఎవ్వరు కూడా రాలేరు కాబట్టి రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగబలిజ సంఘం వాళ్ళే వచ్చారు కాబట్టి సార్కు ఫుల్ బిజీ ఉండుట్లా సంగమేశ్వర్ సారే అనుకొని చెప్పేసి మా జిఎస్ఎంసి అధ్యక్షులు.
అలయబలయ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు.
సంఘం తరఫున సంఘానికి రెండు కళ్ళలో ఉన్నటువంటి సంగమేశ్వర గారు, ఈశ్వరప్పన్న గారు.
సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, కాబట్టి ఎవరైనా మన వీరశైవ లింగాయత్ ముద్దుబిడ్డలే. కాబట్టి ఎక్కడ కూడా అంటే మెయిన్ ఉద్దేశం చెప్తున్నాను, ఎక్కడ కూడా మన వాళ్ళు నిలబడారంటే అక్కడ ఎలాంటి ఒక క్యాండిడేట్ నిలబడితే మాత్రం బేషరతు వాళ్ళకి మద్దతు ఇచ్చి మనం వాళ్ళని గెలిపించుకోవాలి. అంటే ఇద్దరు ఉన్నప్పుడు మనం వాళ్ళని కాంప్రమైజ్ చేయడం కానీ వాళ్ళకే వదిలిపెట్టాలి, ఇద్దరు ఉన్నప్పుడు మనం ఏం చేయలేము. కాబట్టి ఎక్కువ మెజారిటీ సీట్లు ఈ యొక్క పంచాయతీ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ మనము గెలుచుకొని మన యొక్క సమాజానికి ఉద్ధరించడానికి కావాలి. ఎందుకంటే మేఘ ప్రజాప్రతినిధులే. గౌరవనీయ మన సార్ పేరు నేను ఇప్పుడే వీరారెడ్డి సార్ గారికి దసరా శుభాకాంక్షలు తెలుస్తున్నాను. ఎందుకంటే నిన్న దసరా శుభాకాంక్షలు నాకు ఈ కార్యక్రమానికి పిలిచినందుకు.
జహీరాబాద్ కానీ, నారాయణఖేడ్ కానీ, మరి అందోల్ కానీ, సంగారెడ్డి కానీ 30 నుంచి 35 వేల ఓటర్స్ ఉన్నారు. ఇవన్నీ మేము రఫ్గా క్యాలిక్యులేట్ చేసి చెప్పిన విషయం, కరెక్ట్గా రాలేదు డేటా. కానీ మొత్తం మీద 30-35 వేల ఓటర్స్ అంటే చిన్నదేం కాదు. మరి మన వాళ్ళు ఎమ్మెల్యేలు కావాలా, ఎంపీలు కావాలా, అన్నింటిలో లోకల్ బాడీస్లో రావాలా. ఇప్పుడైతే నోటిఫికేషన్ కూడా వచ్చింది, నోటిఫికేషన్ రాలేదని షెడ్యూల్ వచ్చింది. 9th నాడు నోటిఫికేషన్ వస్తుందా, రేపు ఎల్లుండి తేలిపోతుంది ఈ కోర్టులో. కాబట్టి దాంట్లో మీరంతా రెడీ ఉండి మన వాళ్ళని ప్రోత్సహించి ఏ పార్టీ ఉండని గెలిపించే విధంగా మీరంతా ప్రయత్నం చేయాలని తెలియజేస్తూ, మరి రాష్ట్రం నుంచి హైదరాబాద్ నుంచి చాలామంది వచ్చినారు, వారు వచ్చినందుకు ఒకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమానికి మీరంతా కష్టపడి పనిచేసారు కాబట్టి మీకు కొంత ఖచ్చితంగా నష్టం కష్టం ఉంటుంది, డబ్బు కూడా ఖర్చు ఉంటుంది. కాబట్టి నా వంతుగా ఒక 10,000 రూపాయలు మీకు ఇవ్వాలని అనుకుంటున్నాను. మరి మీరు దాన్ని ఇంకా చక్కగా నిర్వహించాలని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మరి.
ఎల్లవేళలా దేనికైనా సరే సిద్ధంగా ఉండాలి. మనం వీరశైవం, వీరత్వం అనేది మన పేరులోనే ఉంది కాబట్టి దేనికైనా సిద్ధంగా ఉండాలి. అన్నింటికీ ముఖ్య అతిథి గౌరవనీయులు పెద్దలు వీర
వంటి బంధుమిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఏదైతే మన రాష్ట్రంలో ఉన్నటువంటి మన వీరశైవ లింగ ప్రజలు ప్రతి నెలకు ఎక్కడో ఏదో కార్యక్రమాలు చేస్తూ మన ఉనికిని చాటుతూ మనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకోవడం జరిగింది. గతంలో చూసుకుంటే ఒక 15 ఏళ్ల కిందట చూసుకుంటే వీరశైవ లింగాయతులు అంటే మీరంటే ఎవరు అనే పరిస్థితి ఉండేది. ఈ రోజు మనమంటే ఈ రాష్ట్రంలో ఒక స్థానం ఏర్పాటు చేసుకోవడం నిజంగా సంతోషదాయకం. గతం నుంచి మన పెద్దలందరూ కూడా ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులను సెంట్రల్ నుంచి కూడా పెద్ద పెద్ద లీడర్లను తీసుకొచ్చి వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తూ మనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకుంటూ బసవ జయంతిని కూడా అధికారికంగా మన రాష్ట్రంలో నిర్వహించడం, పక్క రాష్ట్రంలో చూసుకుంటే ఏదైతే కర్ణాటక అక్కడ